ఇవాళ దళిత బంధు గురించి ప్రస్తావన కానీ, ఎంతమందికి ఇస్తారు, ఎప్పటిలోగా ఇస్తారు, మరి దాని గురించి ఎక్కడా మాట్లాడలేదు. గిరిజన బంధు ఊసే లేదు, గిరిజన బంధు గురించి ఎక్కడ కూడా ప్రస్తావన అసలే లేదు. ఇవన్నీ ఒక రకంగా ఇట్లా ఉన్నాయి. ఇకపోతే కళ్యాణ లక్ష్మి, తులం బంగారం ఇవన్నీ లోపల చెప్పుదాం అన్న, ఇక్కడ కొంచెం ఇలా ఓన్లీ కొన్ని పాయింట్స్ వరకే చెప్పుదాం. ఇకపోతే ఆసరా పెన్షన్లో ఇందాక నేను చెప్పిన ఏడు వేల నాలుగు వందల ముప్పై ఏడు కోట్లు పోయినసారి పెడితే ఈసారి ఏడు వేల మూడు వందల డెబ్బై ఆరు కోట్లు పెట్టింది. అంటే కొంచెం తక్కువ చేశారు budget estimate. Seven thousand four thirty seven last time ఉంటే ఈసారి seven thousand three seventy six, అంటే పోయినసారి కంటే తగ్గింది. అంటే ఇప్పుడు ఈ ఏడాది కొత్త పింఛన్ ఇయ్యరు, భర్త చనిపోయినా పింఛన్ ఇయ్యరు, ఇంటికి రెండు ఇయ్యరు, నాలుగు వేలు ఇయ్యరు, అన్ని వస్తాయి అన్నట్టు కదా. ఇంకేమైనా కమ్మి పెట్టుడే తప్ప ఇచ్చులేదు. ఇక పోయినసారి ఏడు వేల నాలుగు వందల ముప్పై ఏడు ఉంటే ఈసారి ఏడు వేల మూడు వందల డెబ్బై ఆరు చేసిండు. అఫ్కోర్స్ ఎస్సీ కాంపోనెంట్ వేరే ఉంటుంది, అది ఇది కలిపినా పోయినసారి కంటే తక్కువనే ఉన్నది. అంటే కొత్త పెన్షన్లకు మంగళం పాడిండ్రు, నాలుగు వేలు ఇస్తామని చెప్పి మోసం చేసిండ్రు. ఇకపోతే ప్రభుత్వ ఉద్యోగులు బడ్జెట్లో ఉద్యోగుల కేటాయింపులు ఏం పెరగలే. పెన్షన్లు జీతాల విషయంలో మూడు పాయింట్స్ ఉన్నాయి ఇక్కడ, నాలుగు పాయింట్స్. నార్మల్గానే ఎంప్లాయీస్కు ఫైవ్ టు టెన్ పర్సెంట్ పెరుగుతుంది. ఈ ప్రభుత్వం ఐదు డిఎల్ బాకీ పడ్డది, ఐదు డిఎల్ బాకీ పడ్డది. ఈ ఐదు డిఎల్ ఇస్తే కనీసం